దేనికి దగ్గరగా ఉండాలో చెప్పాడు, దేనికి దూరంగా ఉండాలో చెప్పాడు. అయినా నీ పాపిష్టి స్వభావంతో పెంట వైపే పరిగెడితే జాగ్రత్త, ఎవరి నాశనం కునికి నిద్రపోదు. మార్చుకోవాలమ్మా. దేశం బాగోలేదంటే ఆలోచించాడు హిజ్కియా. ఆర్థిక పరిస్థితి బాగోలేదంటే ఆలోచించాడు హిజ్కియా. ఎంత కష్టపడ్డా ఒక్క రూపాయి కూడా ఇంట్లో నిలవట్లేదంటే ఆలోచించు. ఎంత ప్రార్థన చేసినా అడిగిన దాన్ని పొందుకోలేకపోతున్నావంటే ఆలోచించు. చిల్లు పూడ్చుకోమ్మా. చిల్లు పూడ్చుకోకుండా ఎంత సంపాదించితే ఏంటి ప్రయోజనం? దయచేసి మారాలి. మన ఇంట్లో గలిబిలి ఏర్పడుతుంటే బట్టలు ఉన్నాయి, నగలున్నాయి, ఇల్లు ఉంది, ఉద్యోగం ఉంది, వ్యాపారం ఉంది, చేతినైతే పని ఉంది, అయినా నెమ్మది లేదు, అయినా సుఖం లేదు, అయినా సంతోషం లేదు. తెలుసుకో, తెలుసుకో, తెలుసుకో నీ లోపం. ఎక్కడ లోపం ఉందో అది జాగ్రత్తగా వెతికితే నువ్వు పోగొట్టుకున్నదేదో, నువ్వు జారవిడుచుకున్నదేదో నీకు కనబడుతుంది. ఒక స్త్రీ తన ఇంట్లో ఒక విలువైన వస్తువును పోగొట్టుకుంటే ఆమె ఆ వస్తువు కోసం ఇల్లంతా వెతుకుతా ఉంది, ఎక్కడ కనబడలేదు. కనబడలేదని ఆమె ఏమాత్రం కూడా దాని మీద ఆసక్తి పోగొట్టుకోకుండా ఆరిపోయిన దీపాన్ని వెలిగించింది. చీపురు తీసుకుని తుడవడం ప్రారంభించింది. ఇల్లంతా ఇల్లంతా తుడుస్తా ఉంటే పోగొట్టుకున్న దొరికిందంట. చప్పట్లు కొడతావా? ఆరిపోయిన నీ దీపాన్ని వెలిగించమ్మా. దీపం వెలిగిస్తే ఎక్కడ పడిపోయావో తెలుస్తుంది, ఎక్కడ పోగొట్టుకున్నావో తెలుస్తుంది, ఎక్కడ లోటుందో తెలుస్తుంది, ఎక్కడ తప్పుందో తెలుస్తుంది. నీ తప్పు తెలుసుకోకుండా పక్కనోళ్ళ తప్పుల్ని ఎంచుతావు ఎందుకమ్మా? పక్కనోళ్ళ తప్పుల మీద దృష్టి పెడతావు ఎందుకయ్యా? అయ్యో, ఏం పోగొట్టుకున్నావు నీకు తెలియట్లా. నా దేవుని వాక్యం చెప్తుంది, ఇదిగో తన దేశం పాడైపోయిందంటే, ఆర్థిక పరిస్థితి పాడైపోయిందంటే, నెమ్మది లేకుండా అయిపోయిందంటే అసలు లోపం ఎక్కడ జరిగిందని వాక్యం తెరిచి చూసుకుంటే వాళ్ళ పితరులు మందిరాన్ని అలక్ష్యం చేశారట. అయ్యో, నీ బ్రతుకులో కూడా అదే కదా ఉన్నది. ఉపవాస కూటం అంటే రావు, స్త్రీల ప్రార్థన అంటే రావు, నీ సహోదరులు గృహ కూడికలు పెట్టుకుంటే రావు. అయ్యో, ప్రార్థన లేదు, పిలుపంటే గౌరవం లేదు, దేవుడంటే భయం లేదు అని పని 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 అని బతుకుతున్నావు కదా. ఊడిపోయే ప్రాణం, రాలిపోయే ప్రాణం ఎక్కడ రాలిపోద్దో ఎక్కడ ఊడిపోద్దో నీకు తెలుసా? ప్రాణం నీది కాదు కదా, దేహం నీది కాదు కదా. ఈ లోకంలో ఈ బ్రతుకు దేవుడే కదా నీకు ఇచ్చింది. అయ్యో, కృతజ్ఞత లేకపోతే ఎట్లా? అయ్యో, నమ్మకం లేకపోతే ఎట్లా?